భయ నిమ్మనపల్లి డ్యామ్ చాలా అయితే చాలా ఫుల్ వాటర్ అయితే ఉన్నాయి. ఇక్కడ పోలీస్ వారు ఇటీవల అయితే హెచ్చరికలు జారీ చేసినారు. ఎందుకంటే నీటి మట్టము బీభత్సంగా పెరగడంతో ఇక్కడ చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, జరుగుతాయి. అందుకోసమని ఈ ప్రాజెక్ట్ దగ్గరికి ఎవరు రావద్దండి. ఇక్కడ ఎవరు కూడా నీళ్ళల్లో దిగే ప్రయత్నాలు కూడా చెయ్యొద్దండి. ఎందుకంటే నీటి మట్టం అయితే చాలా బీభత్సంగా పెరిగింది. సో మీకు ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టడం జరిగింది పోలీస్ శాఖ వారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసినారా, ఇచ్చట ఉన్నటువంటి నీటి గుంతలు ప్రమాదకరమైనవి. ఇక్కడ ఎవరు కూడా నీటిలోనికి దిగడం కానీ ఈత కొట్టడం కానీ దయచేసి చేయరాదు. ఇట్లు నిమ్మనపల్లి పోలీస్. చూసినారు కదా మీరు ఎంత క్లియర్ కట్గా అయితే వీళ్ళు ఇక్కడ మెసేజ్ ఇచ్చారు. అండ్ ఇది మన డ్యామ్ చూసినారా, నీళ్లు చాలా బీభత్సంగా అయితే వచ్చినాయి. నీటి మట్టం చాలా పెరిగింది. చాలా పెద్ద డ్యాము భయ నిమ్మనపల్లి డ్యాము. దీని పేరు బహుదా ప్రాజెక్ట్ అని కూడా పిలుస్తారు. యాక్చువల్గా ఈ డ్యాము ఇట్లా పైకి కూడా పోవచ్చు, ఇట్లా పైకి కూడా పోవచ్చు. కానీ ఇక్కడైతే తాళాలు వేసి ఉన్నారు, లాక్ వేసి ఉంది. లోపల నుంచి ఎవరు కూడా పోకూడదు అనే ఉద్దేశంతో ఇక్కడ మీకు కంచెలు కూడా కనిపిస్తున్నాయి కొన్ని. స్ట్రిక్ట్గా ఎవరిని అయితే అలో అయితే చెయ్యరు భయ. ఇక్కడ మన వాళ్ళు ఏం చేస్తారంటే భయ, ఎప్పుడు కూడా హాలిడేస్ ఇస్తే చాలు ఎక్కడెక్కడ మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయా మనం వెళ్ళిపోదామా, ఇట్లా చెరువులు కనిపిస్తే ఈదేద్దాము అది ఇది అనుకుంటా అంటారు. చాలా ప్రమాదంతో కూడుకున్న పని. అందుకే ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా తీవ్రంగా అయితే హెచ్చరిస్తున్నారు. మీరు చూసుకున్నట్లయితే డ్యామ్ ఇది భయ. ఈ డ్యామ్ చూపించడానికే నేను ఇక్కడికి వచ్చినాను. మదనపల్లి నుంచి కేవలం ఒక 15-20 కిలోమీటర్లు ఉంటుంది అంతే. మనం నిమ్మనపల్లి ఊర్లోకి కూడా పోవాల్సిన పని అయితే లేదు. ఊర్లోకి పోకుండా మధ్యలో ముష్టూరు అనే ఒక ఊరు అయితే వస్తుంది భయ. ఆ ఊరు నుంచి లెఫ్ట్ తీసుకుంటే స్ట్రైట్గా డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు డ్యామ్కి సంబంధించిన ఆఫీస్ ఏదైతే ఉందో దీనికి కూడా గేట్కి తాళాలు అయితే వేశారు భయ. ఎందుకంటే ఎవరు కూడా రాకూడదు, ఎవరు not allowed అని చెప్పేసి. నేను మీకు ఇప్పుడు నీటి మట్టం కూడా ఎంత ఉన్నదో క్లియర్ కట్గా అయితే చూపిస్తాను. ఈ బహుదా డ్యాము ఎంత పెద్దది చూపించడానికి అండ్ ఇక్కడ నీటి మట్టం ఎక్కువ ఉంది, ఎవరు రాకండి అనే ఉద్దేశంలో అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాము. ముఖ్యంగా యువత ఇక్కడికి వస్తున్నారు చాలా మంది. కేర్ఫుల్గా ఉండండి భయ్య. పోలీసు వాళ్ళు అదే పనిగా హెచ్చరించారంటే మీరు మైండ్లో పెట్టుకోవాలా, గుర్తు పెట్టుకోవాలా. మీకు ఇంకా డ్యామ్ కింద భాగం కూడా ఒకసారి అయితే చూపిస్తాను. మీరు చూసుకున్నట్లయితే ఇవి డ్యామ్ గేట్లు భయ్య. నీళ్లు చాలా లోతున్నాయి. ఆల్మోస్ట్ చూసినారా మీరు, ఈ డ్యామ్ది ఏవైతే ఉన్నాయో మార్కింగ్స్ వాటి వరకు అయితే వచ్చేసినాయి. నీళ్ళు చాలా కొంచెం తక్కువ ఉన్నాయి అంతే. చూసుకున్నట్లయితే డ్యాము చాలా డేంజర్ భయ. ఇక్కడ స్టెప్స్ అయితే ఏదైతే ఉన్నాయో మీరు చూసుకుంటే ఈ స్టెప్స్కి సైడ్ కూడా సపోర్ట్ ఏమీ లేదు భయ. ఈ స్టెప్స్ చూడండి, ఇక్కడ చిన్నపిల్లలు వాళ్ళు వీళ్ళు ఎవరైనా ఇక్కడ నిలబడితే పక్కాగా అయితే ఈ వాటర్లో అయితే పడిపోతారు. ఈ వాటర్లో పడిపోతే చాలా ప్రమాదము, ముందే చెప్తాన్నాము భయ. దయచేసి ఇక్కడ ఎవరు రావద్దండి, చాలా జాగ్రత్తగా ఉండండి. నీటి మట్టం చాలా అంటే చాలా భయంకరంగా అయితే పెరిగిపోయింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది డ్యామ్ గేట్ అంటే గేట్ కింద కొంచెమే తక్కువ ఉంది భయ, ఒక 4 అడుగులు అట్లా తక్కువ ఉంది అంతే గేట్కి. చూసినారా, ఇది డ్యామ్. సో ఇంకొక 1-2 సార్లు వర్షం పడితే గేట్ పైనుంచి గేట్ ఫుల్ అయిపోతుంది. అందుకే అందరూ పోలీసు వాళ్ళు అంతా హెచ్చరిస్తాండి, ఎందుకంటే ఇక్కడ నీటి మట్టం బీభత్సవంగా పెరిగిపోయింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కొన్ని స్టెప్స్ ఉన్నాయి, ఆ స్టెప్స్ కూడా మునిగిపోయినాయి భయ వాటర్లో. ఇవి చూసినారా, ఇక్కడ ఒక స్టెప్స్ ఉన్నాయి, ఇంకా అవి కూడా నీళ్ళల్లో మునిగిపోయినాయి. మీరు చూసుకుంటే ఇది వాటరు, ఈ స్టెప్స్ నీళ్ళల్లో మునిగిపోయినాయి. చూసినారా, మీకు కనిపిస్తుందా? ఈ స్టెప్ అయితే కంప్లీట్గా వాటర్లో అయితే మునిగిపోవడం జరిగింది. నీటి మట్టం అయితే భయంకరంగా ఉంది భయ. వెరీ కేర్ఫుల్, ఎవరు రావద్దండి, ఫుల్ స్ట్రిక్ట్గా వార్నింగ్. చూసుకున్నట్లయితే డ్యామ్ మొత్తం వాటర్తో నిండిపోయింది భయ. ఎటు చూసినా కూడా నీళ్ళే. కాకపోతే లొకేషన్ మాత్రము చాలా మంచి లొకేషన్. చూసుకున్నట్లయితే మీరు చాలా మంచి లొకేషన్ భయ. డ్యామ్కు ఆల్మోస్ట్ ఒక 4 అడుగులు 5 అడుగులు తక్కువ ఉంది అంతే. అది భయ చాలా డేంజర్ జోన్లో ఉంది భయ. మనకు మదనపల్లిలో దగ్గరలో అయితే ఇటువంటి డ్యామ్ అయితే లేదు. కాకపోతే ఎప్పుడైనా వచ్చి ఎంజాయ్ చేసేదానికి బాగానే ఉంటుంది, కాదని లేదు లేదని లేదు. కానీ ఇప్పుడైతే ఆ అవకాశం లేదు, ఎందుకంటే నీటి మట్టం పెరిగింది కాబట్టి మన పిల్లలు ఊరికే ఉండరు కదా భయ, నీళ్ళల్లో దిగడానికి ట్రై చేస్తారు, ఈత కొట్టడానికి ట్రై చేస్తారు. సో అందుకోసం అనేసి హెచ్చరికలు జారీ చేసినారు. బయట అయితే ఒక పోలీసు వాళ్ళు ఫ్లెక్స్ కూడా పెట్టారు, ఇందాక చూపించాను కదా. సో అది భయ, నీటి మట్టం అయితే బాగా పెరిగింది. ఇదే ఫేమస్ బహుదా డ్యామ్, నిమ్మనపల్లి డ్యామ్ అంటారు, బహుదా డ్యామ్ అని కూడా అంటారు. మదనపల్లి చుట్టుపక్కల అయితే ఇంత మంచి డ్యామ్ అయితే లేదు, ఇంత బ్యూటిఫుల్ డ్యామ్ అయితే లేదు. ఇది చాలా బ్యూటిఫుల్ డ్యాము. ఇంతకుముందు అయితే హ్యూజ్గా పబ్లిక్ వచ్చేవాళ్ళు, ఇప్పుడైతే అంతకు ఎవరు రావడం లేదు, ఎందుకంటే పోలీసు వాళ్ళు కొంచెం హెచ్చరించారు కాబట్టి పబ్లిక్ చాలా తక్కువ అయిపోయారు. ఇప్పుడు కొద్ది రోజులు నీటి మట్టం తగ్గే వరకు కూడా ఎవరు రావద్దండి. నీటి మట్టం తగ్గిన తర్వాత మళ్ళీ అప్పుడు కావాలంటే వద్దురు, ఓకేనా? ఇది భయ బహుదా డ్యామ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను భయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి భయ, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. Okay, thank you so much. జై హింద్.